అందుకే మీ దగ్గర.
రెజీనా, రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన సమావేశం జరిగింది. పార్టీ మారినటువంటి 10 మంది శాసనసభ్యులు మినహా మిగతా అందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా రేపటి నుంచి అంటే ఈ ఏడాది పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టినటువంటి కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలయ్యాయి, వాటికి సంబంధించిన అంశాలపైన ప్రధానంగా సభలో ప్రస్తావించాలనేది ప్రధానమైన వ్యూహం. వీటితో పాటు భూసేకరణ పేరు మీద వివిధ ఫార్మా కంపెనీలకు సంబంధించినటువంటి భూముల సేకరణకు సంబంధించిన దాంట్లో లగిచర్లలో జరిగినటువంటి సంఘటన తరహాలోనే సదాశివపేట, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఎక్కడైతే ఆందోళన జరుగుతున్నాయో వాటన్నిటికి మద్దతుగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు రూపొందించుకున్నటువంటి పరిస్థితి చూసాం. ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా న్యాయ సహాయం అందిస్తూ వారి పక్షాన పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే తెలంగాణ భవన్ ని జనతా గ్యారేజ్ తరహాలో తయారు చేశాము, ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్లాన్ చేశామని చెప్పి ఏదైతే చెప్తున్నారో దానికి అనుగుణంగా అసెంబ్లీలో కూడా ప్రజల పక్షాన తమ గొంతు వినిపించాలి అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తోడు రేపు అధికారికంగా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ తల్లి విగ్రహాన్ని అసెంబ్లీలో సెక్రటేరియట్ లో ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో, ఆవిష్కరిస్తున్న నేపథ్యంలో నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్వయంగా వెళ్లి అక్కడ ఆహ్వానించడం జరిగింది ఎర్రవల్లిలో kcr ని కలిసి. అయితే kcr ఒక ఈ ఆహ్వానాన్ని మన్నించి సున్నితంగా తిరస్కరించినట్టుగా తెలుస్తా ఉంది. పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనకూడదని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, సంస్కృతి, సంప్రదాయాన్ని దెబ్బతీసే విధంగా revanth reddy ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విషయాన్ని కూడా సభలో ప్రస్తావించాలని చెప్పేసి కూడా చెప్పారు. గతంలో చాలా ఉదాహరణలు కూడా తీసుకురావడం జరిగింది. గతంలో భరతమాత విషయంలో ఇందిరాగాంధీ అవలంబించిన తీరు, ఇక్కడ revanth reddy అవలంబిస్తున్న తీరు ఏ రకంగా భిన్నంగా ఉందో ఈ అంశాలను కూడా ప్రస్తావించాలని. మరోవైపు అమృత్ టెండర్లో 8,888 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి, మరోవైపు సోమశిల ప్రాజెక్టు విషయంలో కూడా 200 కోట్ల రూపాయలు మాయం జరిగిందని చెప్పేసి, మరోవైపు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన దాంట్లో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా revanth reddy సోదరులు కలిసి ఆ కాంట్రాక్ట్లన్నీ కూడా పంచుకున్నారని చెప్పేసి ఇప్పటికే ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అన్ని అంశాలు కూడా ప్రజల ముందు పెట్టాలి అనేటువంటి ఆలోచన.
బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఇప్పటికే గత 3-4 రోజులుగా వివిధ పేరుతో ఒకటి షార్ట్ ఫిలిమ్స్, అదేవిధంగా ఈరోజు హరీష్ రావు తెలంగాణ భవన్ లో ఏడాది పరిపాలన ఏ రకంగా ఉంది అన్నటువంటి అంశాలపైన విమర్శనాత్మకమైనటువంటి ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు. సో మరోవైపు వీటికి తోడు విద్యుత్ సంస్కరణలకు సంబంధించి విద్యుత్ ఛార్జీల పెంపు, అదేవిధంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి ఒకటి షార్ట్ ఫిలిమ్స్, అదేవిధంగా ఈరోజు హరీష్ రావు తెలంగాణ భవన్ లో ఏడాది పరిపాలన ఏ రకంగా ఉంది అన్నటువంటి అంశాలపైన విమర్శనాత్మకమైనటువంటి ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు. సో మరోవైపు వీటికి తోడు విద్యుత్ సంస్కరణలకు సంబంధించి విద్యుత్ ఛార్జీల పెంపు, అదేవిధంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటిపైన కూడా ప్రస్తావించాలన్నారు. మరోవైపు ఏడాది గడుస్తున్నప్పటికీ కూడా 100 రోజుల్లో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఇస్తున్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్, అదేవిధంగా రైతు రుణమాఫీ, రైతు బంధు భరోసా పెంపుకు సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రధానంగా ప్రస్తావించాలి. ఇప్పటికే దాదాపు 17,000 కోట్లు మాత్రమే రైతు బంధు, రైతు రుణమాఫీ చేశారు. ఇప్పటికే చేసి దాన్ని 34,000 కోట్లు పూర్తి చేశామని చెప్పేసి ఏదైతే చెప్పుకుంటున్నారో ఇదంతా కూడా అబద్ధం అని చెప్పేసి అసెంబ్లీ వేదికగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తా ఉంది. సో వీటితో పాటు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు వ్యక్తిగతంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎక్కడికక్కడ కేసులు పెట్టి అరెస్టులు చేసి నిర్బంధం కొనసాగిస్తున్నటువంటి పద్ధతి ఉంది. దాన్ని కూడా నిలదీయాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ప్రజల్లో ఇప్పుడిప్పుడే ఈ వ్యతిరేకత మొదలవుతుంది కాబట్టి మొదలవుతున్నటువంటి వ్యతిరేకతని పుణికిపుచ్చుకొని రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా ఉత్తర తెలంగాణలో జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ అండ్ టీచర్స్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఒక పై చేయి సాధించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వ్యూహం ఖరారు చేసుకుంది. మరి వీటితో పాటు పార్టీ మారినటువంటి శాసనసభ్యుల అంశంపై కూడా సభలో నిలదీయాలి అధికార పార్టీ అని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. Regina.
Right, thank you Raju. తెలంగాణలో రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికార విపక్షాలు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక సమావేశాల్లో చర్చించవలసిన విషయాలపై ఎర్రవల్లిలో మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఇక ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రశ్నలు సంధించేలా బీఆర్ఎస్ వ్యూహరచన ఉండనుంది. మరోవైపు కాంగ్రెస్ 6 గ్యారెంటీలపై నిలదీసేందుకు బీజేపీ రెడీగా ఉంది. విపక్షాల ప్రశ్నలకు సమాధానమిచ్చేలా పాలక పక్షం ప్రణాళికలు రచిస్తుంది. ఇక తెలంగాణలో రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికార విపక్షాలు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక సమావేశాల్లో చర్చించవలసిన విషయాలపై ఎర్రవల్లిలో మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఇక ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే ప్రశ్నలు సంధించేలా బీఆర్ఎస్ వ్యూహరచన ఉండనుంది. మరోవైపు కాంగ్రెస్ 6 గ్యారెంటీలపై నిలదీసేందుకు బీజేపీ రెడీగా ఉంది. విపక్షాల ప్రశ్నలకు సమాధానమిచ్చేలా పాలక పక్షం ప్రణాళికలు రచిస్తుంది. రైట్కి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రైట్ రవిచంద్ర, రేపటి నుంచి telangana assembly సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో బీజేపీ 6 గ్యారెంటీలపై ప్రశ్నలు సంధించడానికి కూడా సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
రజన, మొత్తం బీజేపీ మొత్తం 6 గ్యారంటీల పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఈ 6 గ్యారంటీల విషయంలో ఈ ఏడాది కాలంలో ఏ ఒక్కటి పూర్తిగా అమలు చేయలేదు. మోసం చేసి తప్పుడు హామీలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది తప్పుడు హామీలు, అందుకే అమలు చేయలేదు. 6 అబద్ధాలు, 66 మోసాలంటూ నిన్న సరూర్ నగర్ లో కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అది ఇదే అంశాన్ని చెప్పారు. ఈ ప్రభుత్వంలో 6 గ్యారంటీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు, చాలా మోసం చేసింది. రైతుల విషయంలో, మహిళల విషయంలో, విద్యార్థుల విషయంలో అన్ని వర్గాలను మోసం చేస్తూ ఈ విధంగా పరిపాలించింది. ఏడాది ఉత్సవాలు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, ఏం ఏం సాధించారని చేస్తున్నారంటూ బీజేపీ నేతలు నిలదీశారు. అదే అంశాన్ని ఇప్పుడు అసెంబ్లీలో కూడా బీజేపీ శాసనసభ్యులు 8 మంది శాసనసభ్యులు ఇదే అంశాన్ని ప్రభుత్వాన్ని వాడివేడిగా ఎదుర్కొంటారు. ప్రభుత్వానికి గట్టి గట్టి షాక్ ఇచ్చే విధంగానే ప్రయత్నం చేస్తున్నారు. రుణమాఫీ విషయంలో కూడా చాలా తప్పుదోవ పట్టించింది రైతుల్ని. రుణమాఫీ పూర్తి స్థాయిలో ఎక్కడ చేయలేదు. 2 లక్షలే కాదు, 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా చాలా మంది రైతులకు రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఉంది. అదే అంశాన్ని మేము లేవనెత్తుతాము, అదే అంశాన్ని మీద ఫోకస్ పెడతాం. ఎందుకంటే రుణమాఫీ విషయంలో ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది. ఇంకా చాలా మంది రైతులకు, లక్షల మంది రైతులకు ఇంకా రుణమాఫీ చేయాల్సి ఉందంటూ చెప్తున్నది. వడ్ల కొనుగోలు విషయంలో కూడా అదే అంశాన్ని లేవనెత్తుంది. వడ్ల కొనుగోలు విషయంలో సన్న వడ్లు కొనుగోలు చేస్తాం, దొడ్డు వడ్లు కొనుగోలు చేయమంటూ ఈ విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కొంతమందికి మాత్రమే బోనస్ ఇస్తుంది. మరి మిగతా పంటలు పండించేటువంటి రైతుల పరిస్థితి ఏంది? ముఖ్యంగా అదే వరికి సంబంధించి వరికి ఇస్తానంటే బోనస్ మిగతా ఓట్లకు, దొడ్డు ఓట్లకు కావచ్చు, మిగతా ఓట్లకు ఎందుకు ఇవ్వట్లేరు? ఓన్లీ సన్నాలకు మాత్రమే ఎందుకు ఇస్తున్నారు? అందులో కూడా తాలు విషయంలో, తరుగు విషయంలో ఈ విధంగా రకరకాల సాకులు చెప్పి రైతుల్ని మోసం చేస్తుంది ప్రభుత్వం అంటూ ఈ విధంగా ఈ రైతుల విషయంలో ఈ విధంగా ఫోకస్ పెట్టింది. అంతేకాకుండా విద్యార్థులకు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఏడాది లోపులోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఏడాది పూర్తి అయిపోయింది. మరి 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారు? టీజీపీఎస్సీ చైర్మన్ ఇచ్చిన రిపోర్ట్ ఒక తిరుగుంది, ప్రభుత్వం చెప్పేటట్టుగా అంటే revanth reddy చెప్పేట్టుగా రిపోర్ట్ మరొక తిరుగుంది. ఈ అంశంలో కూడా, ఈ ఉద్యోగాల విషయంలో కూడా గట్టిగా నిలదీస్తాం ప్రభుత్వం అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం చెప్పే లెక్కకు టీజీపీఎస్ వివిధ రిక్రూట్మెంట్ బోర్డులు ఇచ్చేట్టుగా రిపోర్టుకు చాలా వ్యత్యాసం ఉంది. దీని మీద కూడా నిలదీస్తామంటూ బీజేపీ నేతలు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా మహిళల విషయంలో ఒక బస్సు ఫ్రీ తప్ప మిగతాయి 2500 ఇస్తామన్నారు, హామీ ఇచ్చారు, ఇంతవరకు ఇవ్వలేదు, కనీసం ప్రకటన లేదు. ఇలాంటి అంశాలు మన రైతులు, మహిళలకు సంబంధించిన అంశాలను కూడా గట్టిగా నిలదీస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. దీని మీద ప్రభుత్వం చాలా మంది పిల్లలు, కొంతమంది చనిపోయారు, కొంతమంది అస్వస్థతకు గురయ్యారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గురుకులాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. ఈ అంశాన్ని కూడా నిలదీస్తాం, గట్టిగా ప్రభుత్వం నిలదీస్తామంటూ బీజేపీ నేతలు చెప్తున్నారు. అంతేకాకుండా మూసీ ప్రక్షాళన పేరుతోటి చాలా మంది పేదలకు సంబంధించిన ఇల్లు కూలగొడుతున్నారు, ఇల్లు కూలగొట్టారు.